నమస్కారం. TET సిలబస్లో మార్పులు జరుగుతాయా, మరి విద్యాశాఖ ఏ నిర్ణయం తీసుకోబోతుంది అనే అంశం గురించి ఈ వీడియోలో చూస్తాము. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా please subscribe channel and share friends. So ప్రధానంగా న్యూస్ చూసినట్లయితే ఏంటంటే TET సిలబస్పై రివ్యూ కమిటీ అనేది వేయడం జరిగింది. స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ నిర్ణయము, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ సిలబస్ పై విమర్శలు వస్తున్న నేపథ్యంలో విద్యాశాఖ ఒక ఆలోచన చేయబోతుంది. సబ్జెక్ట్ ఎక్స్పర్ట్తోని సిలబస్ రివ్యూ కమిటీ వేయాలని డిసైడ్ అయింది. ఈ మేరకు school education director Naveen Nicholas sir కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 15న టీచర్లకు TET అంటే TET తిప్పలు హెడ్డింగ్తో వెలుగు కథనం ప్రచురించినటువంటి దీంతో సంబంధం లేని సిలబస్ పేపర్లో రాయాలని లాంగ్వేజెస్, బయాలజీ, ఫిజిక్స్తో పాటు వివిధ సబ్జెక్టుల టీచర్లు ఆదేశాలు ఇవ్వాలని కూడా. సో ఇక్కడ మేజర్గా ఏంటంటే ఈ లాంగ్వేజ్ వాళ్ళకు, బయాలజీ వాళ్ళకు, ఫిజిక్స్ వాళ్ళకు సబ్జెక్టు సంబంధం లేకుండా ఉన్నాయనే ఉద్దేశంతో ఆ అంశం పైన మరి TETలో సిలబస్ ఎలా ఉంది ఆ ఆలోచన పునరాలోచన చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న సిలబస్ ఇన్ సర్వీస్ టీచర్ల పరీక్ష రాస్తే వారంతా పాస్ కావడం కష్టంగా మారింది. దీనిపై కారణం సో 7 ఏళ్ళ నుంచి ఒకే సబ్జెక్టులో బోధన చేయడమే. వారి సబ్జెక్టు సంబంధం లేని సిలబస్ TETలో ఎక్కువగా ఉండడంతో టీచర్లంతా తీవ్ర ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ఈ క్రమంలో సబ్జెక్టు ఆధారంగా TET exam పెట్టాలన్న డిమాండ్ వస్తుంది. అయితే ఇప్పటికే TET notification release అయిన నేపథ్యంలో ప్రస్తుతం సబ్జెక్ట్ ఎక్స్పర్ట్లు ఇచ్చే నివేదిక ఆధారంగా అధికారులు దానికి కొంత ఆలోచన చేసే ప్రయత్నం ఉంది. నివేదిక ఆధారంగా TET exam నుంచి సిలబస్లో మార్పులు చేసే అవకాశం ఉన్నదని ఒక మనకు ప్రధానంగా తెలుస్తూ ఉంది. మొత్తం మీద అయితే ఒక TET సిలబస్పై రివ్యూ కమిటీ వేశారనేది మరి ఒకవేళ మార్పులు జరగడానికి కూడా అవకాశం ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. సో జరుగుతారు కావచ్చు, ఎందుకంటే ఇక్కడ టీచర్లు ఎక్కువ మంది దీనికోసం ఇన్ని రోజుల దాకా ఎవరు ఏదైనా పోరాటం చేస్తేనే ఇక్కడ మారే అవకాశం ఉంటుంది. కాబట్టి టీచర్లు దీని మీద పోరాటం చేస్తారు కాబట్టి మారడానికి అవకాశం ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ ఏంటంటే సో గవర్నమెంట్ టీచర్ల వైపే ఎక్కువ, వాళ్ళ వైపు నిరుద్యోగుల కంటే టీచర్ల వైపు ఎక్కువగా మొగ్గు చూపే అధికారం ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం మార్పు జరిగే అవకాశం ఉంది. Thank you to all.